Hi hello welcome to Mega nine box office. Akkineni ఫ్యామిలీకే కాదు, తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎప్పటికీ మర్చిపోలేని సినిమా మనం. విక్రమ్ కే కుమార్ తెరకెక్కించిన మనం సినిమా ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. ఇప్పుడు ఈ క్రేజీ movie ని రీ రిలీజ్ చేయబోతున్నారు. ఆ మధ్య రీ రిలీజ్ చేశారు కదా, మళ్ళీ ఈ చిత్రాన్ని ఇప్పుడు రీ రిలీజ్ చేయడానికి కారణం ఏంటి అనుకుంటున్నారా? దీనికి ఓ ప్రత్యేక కారణం ఉంది. మరి ఆ ప్రత్యేక కారణం ఏంటి, ఈ సినిమా రీ రిలీజ్ ప్లాన్ ఏంటి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. అక్కినేని హీరోలు నాగేశ్వరరావు, నాగార్జున, నాగచైతన్య ఇలా మూడు తరాలకు చెందిన హీరోలు ఒకే సినిమాలో నటించడం విశేషం. ఇలా అక్కినేని ఫ్యామిలీ హీరోలు ఒకే ఫ్రేమ్ లో కనిపించే సినిమా కావడంతో అక్కినేని అభిమానులే కాదు, సినీ అభిమానులందరూ ఈ సినిమాని చూసి ఆనందించారు. ఈ movie లో మరో ప్రత్యేకమైన విషయం ఏంటంటే అఖిల్ క్లైమాక్స్ లో రావటం ఈ సినిమాతోనే, అది కూడా అక్కినేని నాగేశ్వరరావు సమక్షంలోని అఖిల్ ఎంట్రీని ప్లాన్ చేయడం నిజంగా అక్కినేని అభిమానులకే కాదు, సినిమాను ప్రేమించే అందరికీ చాలా సంతోషాన్ని కలిగించింది. ఇక అసలు విషయానికి వస్తే జపాన్ సినీ అభిమానులు తెలుగు సినిమాను బాగా ఇష్టపడతారు. బాహుబలి సినిమాతో తెలుగు సినిమా సత్తా ఏంటి అనేది ప్రపంచానికి తెలియజేసింది దర్శక ధీరుడు రాజమౌళి. ఇక ట్రిపుల్ ఆర్ movie తో అయితే ఆస్కర్ అవార్డు సైతం దక్కించుకుని చరిత్ర సృష్టించింది తెలుగు సినిమా. దీంతో జపాన్ లో తెలుగు సినిమాకు మరింత క్రేజ్ పెరిగింది. మన స్టార్ హీరోలను ఎంతగానో ఆదరిస్తున్నారు. తెలుగు నేర్చుకుని మరీ తమ అభిమానాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. కింగ్ నాగార్జున నటించిన బ్రహ్మాస్త్ర సినిమాను చూసిన జపాన్ సినీ అభిమానులు నాగార్జునను ఎంతో ప్రేమతో నాగ్ సమా అంటూ పిలుచుకుంటారు. జపాన్లో సామా అంటే రాజులను, దేవుడును అలా పిలుస్తారు. అంతటి ప్రేమను నాగార్జునపై చూపిస్తుండటం విశేషం. ఇటీవల రిలీజ్ అయిన కుబేరా సినిమాను కూడా నాగార్జున కోసం మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు అంటూ సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. నాగ్పై ఇంత ప్రేమ చూపిస్తుండటంతో నాగ్ సినిమా మనం అక్కడ రీ రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారట. ఈ సినిమా ప్రీమియర్స్ కు నాగ్ కూడా జపాన్ వెళ్తారని టాక్ వినిపిస్తోంది. ఒకవేళ కుదరకపోతే ఇక్కడ నుంచి అక్కడ అభిమానులను ఆన్లైన్ లో మాట్లాడాలి అనుకుంటున్నారట. మొత్తానికి నాగ్ ఈ వయసులో కూడా జపాన్ లో క్రేజ్ సంపాదించుకోవటం అంటే మామూలు విషయం కాదు. మరి మనం సినిమా అక్కడ ఎంతవరకు ఆకట్టుకుంటుందో, ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో చూడాలి.